ఒక అమాయక రైతు సత్యం, ఒక అసూయతో కాలిపోతున్న స్నేహితుడు రత్నం మధ్యలో ఒక భయంకరమైన భూతాల దీవి కథ. ఇది భయపెట్టే కథ కాదు, ఆలోచింపజేసే కథ. ఈ కథలోకి వస్తే సత్యం, ఏమో రంగా, నాకు ఒక పడవ కావాలి, ఏర్పాటు చేస్తావా? దానికే తప్పకుండా ఏర్పాటు చేస్తాను బాబుగారు. కానీ మీకెందుకు బాబుగారు పడవ? ఏం లేదు రంగా, ఇక్కడికి దగ్గరలో ఒక దీవి ఉందట కదా, ఆ దీవికి వెళ్దామని. ఏంటి ఆ భూతాల దీవికా? అక్కడ మీకు ఏం పని బాబుగారు అన్నాడు. అందుకు సత్యం, చిన్న పని ఉందిలే, కానీ ఏంటి భూతాల దీవి అని ఏదో అంటున్నావు? అవును బాబుగారు, ఆ దీవిలోకి వెళ్ళిన ఎవ్వరూ ప్రాణాలతో తిరిగి రాలేదు. మీలాంటి కుర్రవాళ్ళు ఆ దీవిలోకి వెళ్తే అక్కడున్న భూతం వాళ్ళను చంపుతుందని అంటారు. నువ్వు ఎప్పుడైనా వెళ్ళావా ఆ దీవికి? లేదు బాబుగారు, వాళ్ళు వీళ్ళు అనుకుంటే విన్నాను. అనుకునే వాళ్ళు చాలానే అనుకుంటారులే, నువ్వు ముందు పడవ సిద్ధం చెయ్యి. అలా పడవలో ఆ దేవి వైపు బయలుదేరాడు. సత్యం కాసేపు ప్రయాణం చేశాక ఆ దీవికి చేరుకున్నాడు. అలా దీవిలో నడుస్తూ, ఏమిటి ఈ దీవి ఇలా భయంకరంగా ఉంది? మా రత్నం ఇక్కడ విరబూసిన పుష్పాలతో పచ్చదనంతో కలకలలాడుతూ ఉంటుంది. పశువులు పక్షులు కిలకిలలాడుతూ కోయిల గానాలతో అద్భుతంగా ఉంటుంది అన్నాడు. కానీ ఇక్కడ చూస్తే రాళ్ళు రెప్పలతో నిండి ఉంది. ఎటు చూసినా ఎముకలు కూళ్ళే ఉన్నాయి. ఇలా అనుకుంటూ ఉండగా చెట్టుపై నుంచి కిందికి దూకింది భూతం. ఎవడ్రా నువ్వు? నీకెంత ధైర్యం ఉంటే నా దివిలోకి అడుగు పెడతావంటుంది. వెంటనే సత్యం, వామ్మో, నిజంగానే ఇక్కడ భూతం ఉంది. రంగా చెప్పింది నిజమే అనుకుంటా. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలో ఏమిటో. ఏంట్రా, నువ్వేమైనా మగవాడివా లేదా నన్ను చూడగానే పై ప్రాణాలు పైనే పోయాయా? సమాధానం చెప్పకుండా అలా చూస్తూనే ఉన్నావు? అందుకు సత్యం, నేనేమి మగవాడిని కాదు, అలాగే భయంతో ప్రాణాలు పోగొట్టుకునేంత పిరికివాడిని కూడా కాదు. అందుకు భూతం, అబ్బా, ఎంత పెద్ద ధైర్యవంతుడివిరా, అయితే నా నుండి తప్పించుకొని ప్రాణాలు కాపాడుకో చూద్దాం అని అంటుంది. సత్యం భూతం నుండి తప్పించుకోవడానికి అటు ఇటు పరుగులు తీస్తాడు. ఆ భూతం గాలిలో తేలుకుంటూ సత్యంని వెంబడించసాగింది. అంతేకాదు, సత్యం ఎటువైపు పరిగెడితే అటువైపు వచ్చి బిగ్గరగా నవ్వటం మొదలుపెట్టింది. అలా ఇద్దరూ అటు ఇటు పరిగెత్తి ఒక పెద్ద గుహలోకి చేరుకున్నారు. ఏం చేయాలో పాలుపోని సత్యం ఒక చోట ఆగి, సరే భూతం, ఇలా ఎంతసేపటికి ఈ సమస్యకు పరిష్కారం దొరకదు. కానీ నేను నీకు చిక్కను. అలా అయినా నువ్వు నన్ను వదలవు కాబట్టి ఇద్దరం ఒక పోటీ పెట్టుకుందాం. అందులో ఎవరు గెలిస్తే వాళ్ళ మాట ఓడిన వాళ్ళు వినాలి. ఇది నీకు సమ్మతమేనా అని అడిగాడు. భూతం, ఇన్నాళ్ళు భయంతో పారిపోతున్న వాళ్ళను చంపేశాను, కానీ ఇలా నాతోనే పోటీ పడతా అన్న వాళ్ళను చూడలేదు. సరే, ఇది నాకు సమ్మతమే. పోటీ ఏంటో చెప్పు, కత్తి యుద్ధం చేద్దాం.
అని అనగానే భూతం, నువ్వు నాతో కత్తి యుద్ధం గెలవగలను అని అనుకుంటున్నావా? ఖచ్చితంగా గెలవగలను, సరే మొదలు పెడదాం అంటూ అలా ఇద్దరి మధ్య కత్తి యుద్ధం మొదలైంది. సత్యం అప్పుడే ఆ గుహలో ఒక గాజు సీసాను చూశాడు. సత్యం వెంటనే ఆ భూతాన్ని బలంతో ఎలాగో ఓడించలేం కాబట్టి బుద్ధితో ఓడించాలి. అలా కత్తులతో పోరాటం సాగుతుండగా మధ్యలో, అవును నువ్వు భూతానివి కదా, నువ్వు ఎలా కావాలంటే అలా మారగలవా అని అడిగాడు. అందుకు భూతం, నాకు సాధ్యం కానిది ఏమీ లేదురా సుంటా అని అనగా, అవునా, అయితే ఏది చిన్నగా మారు చూద్దాం అన్నాడు. సత్యం పన్నాగాన్ని గ్రహించలేని భూతం వెంటనే చిన్నగా మారుతుంది. అంతే, సత్యం వెంటనే ఆ భూతాన్ని పట్టుకుని అక్కడే ఉన్న గాజు సీసాలో బంధించి గట్టిగా ఒక బెరడాన్ని బిగిస్తాడు. వెంటనే భూతం, ఓరి మానవ, నన్నే యామార్చి బంధిస్తావా? మనిషి బుద్ధి వంకర బుద్ధి అని నిరూపించావు. నిన్ను బలంతో నేను ఎదుర్కోలేనని నాకు తెలుసు, అందుకే బుద్ధి ఉపయోగించాను. వీడు చాలా తెలివైన వాడిలా ఉన్నాడు. వీడితో వాదించడం కంటే బ్రతిమలాడుకోవడం మంచిది అనిపిస్తుంది. లేదంటే ఇలాగే ఈ సీసాలో బందీగా ఉండిపోవాల్సి వస్తుంది. ఏంటి నిశ్శబ్దంగా ఉన్నావు? ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తున్నావా? అప్పుడు భూతం, బాబు నీకు దండం పెడతా, నన్ను వదిలేయ్, ఏమి చేయను నిన్ను, బయటకు వదిలేయ్. నన్ను ఏం చేయాలనుకున్నా నువ్వు ముందు బయటకు రావాలి కదా. నేను నిన్ను వదిలే ప్రసక్తే లేదు. ఇక నుండి నీ జీవితం ఈ సీసాకే అంకితం. భూతం, అయ్యో బాబు, అంత మాట అనకు. నేను ఈ సీసాలో బందీగా ఉండలేను. స్వేచ్ఛ లేకపోతే నేను ఉండలేను. నీకు ఏ సాయం కావాలన్నా చేస్తాను చెప్పు అనగా, నాకు పొలం దున్నడానికి ఎద్దులు కావాలి. వాటి కోసమే ఇక్కడికి వచ్చాను. ఈ దీవిలో అవి ఎక్కడ ఉంటాయో చెప్పు, అప్పుడు వదిలేస్తా అన్నాడు. ఏంటి పొలం దున్నే ఎద్దులా? నీకేమైనా పిచ్చా? ఈ దీవిలో రాళ్ళు రెప్పలు తప్ప ఇంకేమీ ఉండవు. ఇంకా ఉంటే నాలాంటి భూతాలు పిశాచాలు ఉంటాయి, అంతే తప్ప ఇక్కడ పశువులు పక్షులు ఏమీ ఉండవు. నువ్వు నిజమే చెప్తున్నావా? అసలు ఇక్కడ పశువులు ఉంటాయని ఎవరు చెప్పారు నీకు? అదంతా ఒక పెద్ద కథలే, చెప్పు నీ కథ ఏంటో. ఇక్కడికి దగ్గరలో మారేడుమల్లి అనే గ్రామం ఉంది. అక్కడ నాకు స్నేహితుడు ఉన్నాడు. ఇద్దరు మంచి మిత్రులం. మేమిద్దరం ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళం. అరే సత్యం, ఈ ఏడు పంటలు బాగా పండలేదు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. అప్పులు ఎలా తీర్చాలి, ఇంటిని ఎలా నడిపించాలి, ఏం తోచడం లేదు అని అనగా, ఆరు ఎకరాల ఆసామివి నువ్వే అలా మాట్లాడితే ఎకరం భూమి ఉన్న నేను ఏమవ్వాలి? ఈ ఏడు జాతరలో ఎద్దుల పోటీలు జరుగుతాయంట. మనం అందులో పాల్గొని అందులో గెలిస్తే డబ్బులు వస్తాయి. దాంతో మన కష్టాలు కొంతనే తీరుతాయి. అలాగే నువ్వు సిద్ధమైతే నేను కూడా సిద్ధమే. అలా కొద్ది రోజుల తర్వాత ఊర్లో జాతర మొదలైంది. రత్నం, సత్యం ఇద్దరు ఎడ్లబండి పోటీలలో పాల్గొంటారు. ఆ పోటీలు ఊరి చివర ఉన్న ఒక కాలువ గట్టు మీద అవుతుంటాయి. కాలువ అవతల ఉన్న వాళ్ళు పోటీ చూడడానికి గట్టు మీద ఉన్న ఒక చెట్టు ఎక్కుతారు. పోటీ జరుగుతుండగా అందులో ముగ్గురు పిల్లలు చెట్టు విరిగి కింద ఉన్న కాలువలో పడి కొట్టుకుపోతూ ఉంటారు. అది చూసిన సత్యం బండి మీద నుంచి అమాంతం కాలువలోకి దూకి కాపాడుతాడు.
అందరూ సత్యం చేసిన మంచి పనిని అభినందిస్తారు. కాసేపటికి పోటీ ముగుస్తుంది. రత్నం ఆ పోటీలో గెలుస్తాడు. దాంతో కొంత డబ్బు బహుమతిగా అందిస్తారు. ఏరా సత్యం, నీకేమైనా బుద్ధి ఉందా? అసలు పోటీ మధ్యలో అలా ఎవరైనా వెళ్తారా? అందరికన్నా నువ్వే ముందు ఉన్నావు కదా. పోనీలేరా, డబ్బులు పోతే పోయాయి, ముగ్గురు ప్రాణాలు దక్కాయి, అదే సంతోషం. అయినా ఇప్పుడు ఏమైంది? గెలిచింది నువ్వే కదా, అది కూడా సంతోషమే కదా. అలా ఇద్దరూ వెళ్తూ ఉండగా మార్గ మధ్యలో ఊరి జనం సత్యంని ఆపి, నాయనా, ఈ రోజు నువ్వు గనుక లేకపోతే ఆ ముగ్గురు పిల్లల ప్రాణాలు పోయి ఉండేవి. సమయానికి దేవుడిలా వచ్చి కాపాడావు. నీ మేలు మర్చిపోలేనిది. ఏదో నాకు తోచిన సాయం నేను చేశానమ్మా, అంతే. నువ్వు ఎంత పెద్ద పని చేశావో నీకు తెలియడం లేదు. ఊరి జాతర సమయంలో అపశకనం జరిగి ఉంటే ఊరి పరువు పోయేది. నువ్వు పిల్లల ప్రాణాలు, ఊరి పరువు రెండూ కాపాడావు. అవునయ్యా సత్యం, నువ్వు కాపాడింది మూడు ప్రాణాలు కాదు, మూడు కుటుంబాల ఆనందం. ఆ దేవుడు నిన్ను చల్లగా చూడాలయ్యా అని అంటారు. ఇదేంటి, నేను ఎద్దుల బండి పోటీలో గెలిచానని ఒక్కరూ గుర్తించట్లేదు, ఒక్కరూ అభినందించడం లేదు. అందరూ సత్యాన్నే పొగుడుతున్నారు. వీడు ఏ కాలువలు దూకి ఆ పిల్లల్ని కాపాడకపోయి ఉంటే ఈ పాటికి అందరూ నన్ను పొగుడుతూ ఉండేవారు. కానీ వీడి వల్ల నాకు రావాల్సిన పేరంతా పోయింది. అలా రత్నం సత్యం మీద అసూయ పడుతూ ఆ రోజు నుండి లోలోపల రగిలిపోతూ ఉంటాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు ఆ ఊరి రచ్చబండ దగ్గర, ఈ ఊరిలో నాతో కుస్తీ పట్టే మగాడు ఎవడైనా ఉన్నాడా? ఉంటే దిగండి అని ఒక వాస్తా అంటాడు. రత్నం, వామ్మో, వీడేంటి ఇలా ఉన్నాడు? చూస్తుంటేనే నా ప్రాణాలు పైనే పోయేలా ఉన్నాయి. వీడిని ఏదో ఒక విధంగా రెచ్చగొట్టి మనకు ఉపయోగపడేలా చేసుకోవాలి. రత్నం వెంటనే, ఏంటి ఈ ఊర్లో నీతో పోటీపడే దమ్ము ఉన్నవాళ్ళు ఎవరూ లేరా? అయ్యా వస్తాదు గారు, మీతో పోటీ పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఊరికే మీతో ఎందుకు పోటీ పడగలవాలి? ఏదో ఒక బహుమానం ఉంటే మా ఊరి వాళ్ళు నీతో పోటీ పడడానికి సిద్ధంగా ఉన్నారు. బహుమానం కావాలా? సరే ఇస్తాను, వెళ్ళి తీసుకురా. నాతో కుస్తీ పడేవాడు ఎవడున్నాడో. సరే తీసుకువస్తాను, ఇక్కడే ఉండండి. నేను వచ్చేలోపు భయపడి పారిపోకండి. భయపడి పారిపోవడమా? నన్ను చూసి భయపడి పారిపోయిన వాళ్ళు ఉన్నారు, కానీ నేను భయపడి పారిపోవడం ఎప్పుడు జరగలేదు. నాకు కావాల్సింది కూడా అదేలే. వీడిని బాగా రెచ్చగొట్టేశా. ఇక వీడి చేతిలో ఆ సత్యంగాన్ని ఇరికించేస్తా. సరే, వాడి ఓటమి గురించి ఊరంతా కూడైకోస్తుంది. ఏరా రత్నం, ఎక్కడికి అంత హడావిడిగా వెళ్తున్నావు? వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు సరిగ్గా సమయానికి కనిపించావురా సత్యం. అవునా, ఏమిటి విషయం? ఊర్లోకి ఒక వాస్తా వచ్చాడు. అతనితో పోటీపడి గెలిచేవాడు ఈ చుట్టుపక్కల ఎవడూ లేడని గొప్పలు పలుకుతున్నాడు. అందుకు సత్యం, అవునా, అంత పెద్ద పోటుగాడా? హా, అతనితో కుస్తీ పోటీలో గెలిస్తే తనకున్న నలభై ఎకరాల భూమిని బహుమానంగా ఇస్తాడంట.
అవునా, మరి నువ్వు పోటీ పడకపోయావా? నాకు పోటీ పడాలనే ఉంది. కానీ నాకు రెండు రోజుల నుంచి ఒంట్లో సుస్థి చేస్తుంది. నువ్వు వాటితో పోటీపడి మట్టి కరిపిస్తావని సవాలు విసిరి వచ్చాను. ఎలాగైనా నువ్వు నా పరువు కాపాడాలి. ఓ సంతేనా, దానికోసం నువ్వు ఇంత బ్రతిమలాడాలా? నా స్నేహితుడి కోసం ఆ మాత్రం చేయలేనా? పద అంటూ ఇద్దరు ఆ వాస్తాదు ఉన్న చోటికి వెళ్తారు. అప్పటికే అక్కడ చాలా మంది జనం కూడి ఉన్నారు. అక్కడ ఉన్న వాస్తాదును చూసి సత్యం మనసులో, వీడేంటి ఇంతున్నాడు? వీడితో కుస్తీ పట్టాలా? వామ్మో, నేనేదో మాబోటి వాడేమో అని సరే పద అంతు చూద్దాం అనుకున్నాను. వీడు చూస్తే నా అంతు చూసేలా ఉన్నాడు. అయ్యా వాస్తాదు, ఇదిగో ఇతనే నిన్ను ఓడించడానికి వచ్చిన మొనగాడు. వచ్చి పోటీపడి గెలిచి చూపించు. వీడా నన్ను ఓడించేది? చూస్తే ఊరి పిచ్చుకలా ఉన్నాడు. ఇలాంటి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయాలా అనగానే రత్నం అన్నాడు, కుస్తీ పట్టి చూడు, ఎవడు ఊరు పిచ్చుక తెలుస్తుంది అని రెచ్చగొడతాడు. రత్నం మనసులో దురుద్దేశం తెలియని సత్యం, అయ్యో వీడేంటి నా మీద ఇంత నమ్మకంగా ఉన్నాడు? పొరపాటున ఓడిపోతే వాడి చేతిలో చచ్చేలా ఉన్నాను. మీ సరదా నేనెందుకు కాదనాలి? అలా అని ఇద్దరు పోటీలో దిగారు. ఇద్దరు కుస్తీ పడుతూ ఉంటారు. చుట్టూ జనం చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఎలా అయినా వాస్తా సత్యాన్ని కింద పడేసి ఓడించాలి. దాన్ని చూసి అందరూ గొల్లుమని అవ్వాలి. వాడి ఓటమి గురించి ఊరంతా చెప్పుకోవాలి అనుకుంటూ ఉంటాడు. అలా ఊరి జనం చూస్తూ ఉండగా సత్యం మరియు వాస్తా కుస్తీ పడతారు. అప్పుడు సత్యం చాలాసేపు ప్రయత్నించి ప్రయత్నించి తెలివిగా వాస్తా కాళ్ళ కింద నుంచి దూరి ఆ వాస్తాన్ని కింద పడిపోయేలా చేసి వాడిని కుస్తీలో ఓడిస్తాడు. అది చూసి చుట్టూ ఉన్న జనం ఆనందంతో కేరింతలు కొడతారు. రత్నంకి నోటమాట రాక అలా చూస్తూ ఉండిపోతాడు. అనుకున్నది ఒకటి అయినది ఒకటి అంటే ఇదేనేమో. వీడిని ఇరికిద్దాం, వాడి పరువు పోయేలా చేద్దాం అనుకుంటే ఇలా అయిందేంటి? అరే రత్నం, నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేనురా. నీ వల్ల ఈ పోటీలో పాల్గొని ఈరోజు నలభై ఎకరాలు నా సొంతమయ్యాయి. రత్నం లోలోపల రగిలిపోతున్నాడు. కానీ పైకి అదేమీ కనిపించకుండా నవ్వుతూ, ఇందులో నాదేముందిరా, నీ తెలివితో నీ బలంతో నువ్వు గెలుచుకున్నావు. ఇక నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే. అవునురా, నిజంగా నా కష్టాలన్నీ తీరిపోయినట్టేలే. ఈ నలభై ఎకరాలు సాగు చేసుకుంటూ జీవితం గడిపేయచ్చు. సరేరా సత్యం, నాకు కాస్త నలతగా ఉంది, ఇంటికి వెళ్తా, కాస్త విశ్రాంతి తీసుకుంటాను.
నేను
అంత పెద్ద వాస్తాన్ని ఓడించి నలభై ఎకరాలు సాధించుకుని ధనవంతుడు అయిపోయిన సత్యం గురించి కొన్ని రోజుల పాటు ఊర్లో అందరూ గొప్పగా మాట్లాడసాగారు. దాంతో రత్నంకి అసూయ మరీ ఎక్కువైంది. ఏదో ఒకటి చేసి సత్యం అడ్డు తొలగించుకోవాలని, లేకపోతే నాకు మనశ్శాంతి లేదు అలా అనుకుంటూ ఉండగా సత్యం అక్కడికి వస్తాడు. అరే రత్నం, ఏమిటి ఈ మధ్య కనిపించడం లేదు? ఇంకా ఆరోగ్యం కుదుటపడలేదా? నేను ఎప్పుడు నిన్ను నాశనం చేద్దాం అనుకుంటానో అప్పుడు నన్ను వెతుక్కుంటూ నా ముందుకు వచ్చి నా ఓటమి, నా చేతగానితనాన్ని నాకు గుర్తు చేస్తూ ఉంటాడు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ రారా సత్యం, ఇప్పుడు కాస్త బాగానే ఉందిరా. ఏంటి ఇలా వచ్చావ్?
ఏమీ లేదురా, నాకు ఒక సమస్య వచ్చి పడింది. నువ్వు ఏమైనా సలహా ఇస్తావని ఇలా వచ్చాను. ఏమిట్రా ఆ సమస్య? నలభై ఎకరాలు అయితే వచ్చాయి, కానీ వాటిని సాగు చేయడానికి సరిపడా డబ్బులు నా దగ్గర లేవు. పేరుకి నలభై ఎకరాలు ఉన్నాయి. వాటి నుంచి పంట చేతికి వస్తేనే కదా నేను ధనవంతుడునయ్యేది. నువ్వు ఏదైనా సలహా ఇచ్చి నన్ను ఆదుకోరా. రత్నం తన మనసులో ధనవంతుడు అయిపోవడం అంటే కుస్తీలో పొలం గెలిచినంత సులభం అనుకుంటున్నాడు వీడు. బయటకి మాత్రం అదేం పెద్ద సమస్య కాదురా సత్యం. దానికి నా దగ్గర ఒక ఆలోచన ఉంది. కాకపోతే అది కాస్త సహనంతో కూడిన పని. నువ్వు చేయగలవా లేదా అని ఆలోచిస్తున్నాను. మరేం పర్వాలేదురా రత్నం, నా సమస్య తీరిపోతుందంటే ఎంత పెద్ద సాహసం చేయడానికైనా సిద్ధమే. ఇక్కడికి కొంత దూరంలో సముద్రం ఉంది. ఆ సముద్రం నుంచి కాస్త దూరం వెళితే సముద్రం మధ్యలో ఒక అందమైన దీవి కనిపిస్తుంది. ఆ దీవి మధ్యలో ఒక కొండ ఉంటుంది. అక్కడ చాలా పశువులు మేత మేస్తూ ఉంటాయి. అక్కడ నుంచి నీకు ఎన్ని జతల ఎద్దులు కావాలంటే అన్నీ తీసుకురావచ్చు. కాకపోతే అక్కడికి ప్రయాణం కొంచెం కష్టంతో కూడినది. అలా నా స్నేహితుడి మాట విని ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడ చూస్తే ఏమీ లేదు. అప్పుడు భూతం, ఓరి వెర్రిబాగులవాడా, నీ స్నేహితుడు నిన్ను మోసం చేశాడు. కావాలని నిన్ను ఇక్కడికి పంపించాడు. ఏంటి నువ్వు అనేది? నా స్నేహితుడు నన్నెందుకు మోసం చేస్తాడు? నీ స్నేహితుడు నిన్ను ఎందుకు పోటీలో పాల్గొనమన్నాడు? ఆ వాస్తా చేతిలో నువ్వు ఓడిపోతావని. అదే నువ్వు గెలిచి నలభై ఎకరాలు నీకు వస్తాయని తెలిస్తే నిజంగా ఆ పోటీలో నిన్ను పాల్గొనమంటాడా? వాడికంటే నువ్వు ధనవంతుడు అవుతావని తెలిస్తే నిన్ను అటువైపు రానిచ్చేవాడా? ఆలోచించి చూస్తే నువ్వు చెప్పింది నిజమే అనిపిస్తుంది. అనిపించడం ఏంట్రా పిచ్చోడా, అదే నిజం. అంటే నేను ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోవాలని లేదా చచ్చిపోవాలని నన్ను ఇక్కడికి పంపించాడు. అవును, అదే అతని పన్నాగం. వాడికంటే నీకు ఎక్కువ గుర్తింపు లభిస్తుంది. అది తట్టుకోలేకపోతున్నాడు. అందుకే నిన్ను ఇలా ఇరికించాడు. నా కళ్ళు తెరిపించినందుకు ధన్యవాదాలు. నీ ధన్యవాదాలు నాకేం అక్కర్లేదు, కానీ నన్ను వదిలేరా బాబు, నీకు పుణ్యం ఉంటుంది. వదిలేస్తాను, కానీ నువ్వు నాకు ఒక సహాయం చేయాలి అన్నాడు. సరే చెప్పు, ఏం చేయాలో? నాకు ఇంత అన్యాయం తలపెట్టిన నా స్నేహితుడిని ఊరికే వదిలేయాలంటే నాకు మనసొప్పడం లేదు. ఎందుకు వదిలేయడం? పగ తీర్చుకో, వాడికి బుద్ధి చెప్పు అని అంటుంది భూతం. సత్యం, కానీ నాకు ఈ పగలు ప్రతీకారాలు గిట్టవు. పైగా అతను నా స్నేహితుడు అనగా, అసలు ఏంటి నీ ఉద్దేశం? నన్ను ఏం సహాయం చేయమంటావో చెప్పు. నువ్వు వాడికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి. వాడు తప్పు వాడు తెలుసుకోవాలి. వాడు నాకు క్షమాపణ చెప్పాలి. నాకు తప్పుతుందా? సరే అలాగేలే అంటుంది. ఇద్దరు కలిసి రత్నం ఇంటికి బయలుదేరారు. ఏరా సత్యం, ఎలా ఉన్నావు? ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి అని అడగగా, ఇంకా బ్రతికే ఉన్నానులే అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. రత్నం ఇంటికి వచ్చి భోజనం చేయడానికి కూర్చుంటాడు. ఒక ముద్ద నోట్లో పెట్టగానే అక్కడ ఉన్న ఆహార పదార్థాలు అన్ని భూతం తినేస్తుంది. రత్నాన్ని భూతం ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వదు. భూతం గారు, ఇంకా నేను ఇలా భయపడుతూ బ్రతకలేను. ఏదో బుద్ధి గడ్డి తిని ఇలా అసూయతో ఇలా ప్రవర్తించాను. నన్ను వదిలేయండి, నన్ను క్షమించండి. క్షమించాల్సింది నేను కదరా మూర్ఖుడా, నీ స్నేహితుడు. అతని కాళ్ళ మీద పడి అతనికి సహాయం చేయి, అప్పుడు నేను నిన్ను వదిలేస్తాను అని అంటుంది. రత్నం సత్యం వద్దకు వెళ్ళి క్షమాపణ కోరుకుంటాడు. అంతే, భూతం వెళ్ళిపోతుంది.